Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శ్రీ మల్లికార్జున కళాబృందం వారిచే చెప్పబోయే కథ వర్ణావతి కథ. వర్ణావతి కథ ఈడికి నాలుగు భాగాలు సంపూర్ణమైంది. మొత్తం ఆరు భాగాలుగా విభజించడం జరిగింది. మాది మల్లికార్జున కళాబృందము, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, మరి గాదర్ల ఎల్లయ్య. ఐదో భాగం ప్రారంభం చేస్తున్నాం. గంగల ఓ గంగ మా తల్లి గంగ నాడి వివరాలు మరి ఎట్లగలయో. తాగేది గంగ తలకు పోసుకునేది గంగ కుండల ఓషధి గంగ కూరాట్ల ఓషధి గంగ సకల పాప విమోస సత్యవీరి గంగమ్మ. దాన మానవ యోధన యోధులకు సమస్య చిరాచిర ప్రాణికోటికి నీరే ప్రాణాధారం కాబట్టి ఎంతటి పండితుడైన ఎంతటి బామరుడైన గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. గంగ ప్రార్థన ఎందుకు ఎలా అంటే గంగా కరుణ ఋతువుగా వర్షం పడుతూ ఋతువుగా వర్షం పడుతున్నానుగా పంటలు వండుతున్నానుగా పంటలు వండుతున్న ప్రజల కష్టకాలం తీరుతున్నది. అమ్మా గంగదేవి చేల్ గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగ గంగ నిన్ను గొలసటి గంగెవరమ్మ జలెవరమ్మ.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నినారా జడే గంగవరమ్మ జలవరమ్మ.
అయ్య మరే పోయిన బిడ్డ మా తల్లి గంగ మా తల్లి గంగ జంజు పోయిన బిడ్డ చలియ గంగమ్మ మా తల్లి గంగ.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నినారా జడే గంగవరమ్మ జలవరమ్మ.
అమ్మ బట్టొక చేతులాదే బనమొక చేత బలమొక చేత ఈరగోల ఒక చేత ఇడమొక చేత ఇడమొక చేత.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నినారా జడే గంగవరమ్మ జలవరమ్మ.
అలలలలల గంగ ప్రార్థన ఓ చోట ఉండని మరి కూసుండ గణపతి కుందరి రూపం లేత గణపతి లేడి రూపం నడిచిన ఆది గణేశ్వరుడు నంది రూపం పార్వతి వరకుమార పదివేల శరణార్థి నీకు స్వామి గణపతి వినాయక ముక్కోటి దేవతల కన్నా ముందు పూజ నీదే ఉన్నది స్వామి. ఆది గణాధిపతి ఆనందమూర్తే అయ్యో దేవ గణాధిపతి అయ్యో ఆది గణాధిపతి వడరైన మూల శక్తి అయ్యో తొండముతోటి నీళ్లు తెచ్చి తోరంబుతో తాయి గనక అయ్యో భద్రపద శుద్ధ చవితి భక్తితోటి కొలుతూరయ్యా. అయ్యో నగవాసులైనా కూడా నమ్మి కూడా మొక్కేరయ్యో.
నారన్నమూర్తి దేవగణాధిపతో.
మరి గణపతి ప్రార్థన మేష లోపల కొండ లోపల ఉండని కానీ హరి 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 రఘునందన హరి హరి బొమ్మండమారు లోక సంచారి మద్దులు మారళ్ళు మానేడిగడ్డ ఇది చెప్పిన వాడ ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనాచారి అమ్మవారు పార్వతి పదివేల దండవే స్వామి ఆదేవి దండ భూదేవి దండ అయ్య లోకల శంకర నీకే దండ అయ్య దండవు నారాయణ దాపరమందే
నారాయణ పరమందేవ
మాకు విద్యలు చెప్పిన మిద్దరాములకు దండ మా గురువు మిద్దే రాములకు దండ చేలు ఏకడ కంజారా నీకే దండ అయ్య మొగడ తల నీకే దండ చేలు హవ్వల కాలాల అయ్యో అలకించ తాతలాల మాకు ఏమి తెలవదై రాజా అయ్యో ఎడ్డి వల్ల ఉన్నా రాజా మేము ఎప్పో ఏ కథలోనా అయ్యో ఎన్ని తప్పులున్నా గాని అయ్యో మన్నించి పోవారయ్యా అయ్యో మాకు తల్లులున్నారయ్యా అయ్యో మాకు తల్లులున్నారయ్యా ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్య రాఘవ మేలు రామ రామ రామ
ఓరి రాఘవ మేలం రామ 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 రామ.
చేలు ఎవ్వలు ఎలపట్నమా అయ్య వాళ్ళు ఎలుతున్నారా అయ్యో బ్రహ్మదేవుడేలరా అయ్యో సత్యలోక ఉన్నది అయ్యో శంకరుడు ఎలరా అయ్యో శివందుల కోటరా అయ్యో పార్వతి ఎలనా అయ్యో పంచనానిగిరులరా అయ్యో రామ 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 రామ
ఎవరేల పట్నమా వాళ్ళు ఏలుతున్నారు బ్రహ్మదేవుడేలా సత్యలోకం ఉన్నది శంకరుడు ఎలా శివనందుల పార్వతి ఏలనా పంచలాంగిరులా రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడవేలి ఓ నాయన
ఓరి రాజులమ్మరాడవేలి ఓ నాయనా,
అది ఎండికొండ పౌడికొండ ఓ నాయన అయ్యో ఏలవాడ శంకరుడే ఓ నాయన నీకు పదివేల వందనాలే ఓ నాయన
నా ఎండుకొండ బౌడికొండ ఓ నాయనా, ఏలవాడు శంకరుడే ఓ నాయనా, నా పదివేల వందనాలే ఓ నాయనా,
ఏలు మా బలి మల్లయ్య రావు ఓ నాయన అయ్య మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుక
మా మల్లయ్య రావు ఓ దేవుడా, మా రాయలు రావు ఓ రేణుకా,
నీకు పదివేల వందనాలు ఓ రేణుక
పదివేల వందనాలే ఓ రేణుకా.
నాయన ఎవరేల పట్టమనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడే లేదు శివనందుల కోట పార్వతమ్మ ఏలేదు పంచన్నగిరులే ఓ రామ రామో. వర్ణవతి కథ ఐదో భాగం ప్రారంభమవుతున్నది. చేలు ఎండి కొండరా పొడి కొండ రామ రామ చేలు ఎలవాడురా శంకరుడే రామో రామో అయ్యో శంకరుడు రా భార్య ఉన్నదో రామో రామ అది హాడిపిల్లరా పార్వదేవి రామో రామ పార్వతీదేవి భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల గన్న మూల కుటమ్మ జగ వెలిగిన భూమాత. అయ్యో ఆదిశక్తి రామ రామ రామ.
అయ్యా శంకర రామ రామ.
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణమాడి పంచన్నగిరులలో ఎప్పుడున్నదో ఆ యొక్క పరమేశ్వరుడు ఎంతటి వాడు భక్తుల గురించి హిమాలయ పర్వతాల మీద ఎప్పుడు తపస్సు చేస్తున్నాడో పార్వతి పరమేశ్వరుల భక్తులు భూలోకం లోపల అనేకులు అంటారు. అందులోన బారా పన్నెండు యామడన చిగురు మావిడి పట్నాన్ని పరిపాలన చేసేటివాడు పుణ్యశీల మహారాజు, అతని ధర్మపత్ని ధర్మవతి దేవి, కొడుకు విజయసేనుడు ఎప్పుడు ఆడవిల్ల వర్ణవతి దేవి. పాపకారి గురువు చేయని తప్పు కొరకున అయిన ఎప్పుడు ఓలగనక కోపం ఆగలేక ఆ యొక్క దొంగ ఉత్తరం రాసినంత లోపల ఆ యొక్క చూసిన కన్న తండ్రి ఆ యొక్క కొడుకును కారణపడి లోపల చంపమన్నప్పుడు తోడబుట్టిన చెల్లెను చంపలేక చూసిన నాయన అడవి లోపల వదిలిపెట్టి అన్నగాడు తిరుపతి కొండలకు ఆ యొక్క కాకిని కొరత కాదని పిత్తలేని కొరత లేదని పిత్తనా అని లేని చంపి ఎప్పుడో తల్లిదండ్రికి రక్తం అప్ప ఎప్పుడే రకల తల్లిదండ్రి తిరుపతి కొండ లోపల ఉండను కానీ ఆ యొక్క కారండ పడవి లోపల కలియాప చెట్టు మీద ఆ యొక్క సిలికల్ల ముఖం చిన్న వేసుకుని అంశల్ల ముఖం వాలిపోయిన సందం వేసుకొని ఒంటి మీద బట్టలు లేకుండా ఆ కన్న మా తల్లి వర్ణవతి దేవి ఎప్పుడున్నదో అడిగి దగ్గర బారా పన్నెండు ఆవిడ సత్యశీల నగరాన్ని పరిపాలన చేసేటివాడు సత్యశీల మహారాజు. మంత్రి సత్యకీర్తన తోలుకొని దండు దశంగాన్ని తోలుకొని చెలేట మార్గం వచ్చినప్పుడు ఆ యొక్క కరండ పడివి లోపల చూసినవా ఎప్పుడు వాళ్ళు చూసినవా ఆ ఎండ బాధ కేగలేక చెట్టు కిందికి వాళ్ళు ఏర వస్తున్నారయ్యా ఓ పెద్దలాలా. చెట్టు మీద ఉన్న బాల వచ్చేటి వాళ్ళను కళ్ళు చూసింది. అయ్యో మానవ మాతృలు చెట్టు కిందికి వస్తున్నారు, చెట్టు కింద కూసున్న మానవులైనా చెట్టు మీదికి చూడక మానరు. చెట్టు మీదికి చూసిర్రనుకో నా వంటి మీద బట్టలు లేకపాయే, వాళ్ళు చూసిర్రనుకో నా శీలం పోయినట్టు అనుకోని వచ్చేటి ఆ యొక్క చూసే దండు దశంగానికి అయ్యో అగుండి రాజులారా రాజులారో,
ఆగుండి రాజులాల రాజులాలో,
అగుండి రాజులారా రాజులారా
ఆగుండి రాజులాల రాజులాల.
అగుండి రాజులారా నా వంటి మీద బట్టలు లేవని చెప్పిన ఆయనకి ఇవ్వనికి ఈకట్లు పెట్టేటి వరకల్లా అటువంటి నాయన మంత్రి సత్యకీర్తి దండు దశంగం అని చెట్టు మీద మాట నేర్చాడు వరకల్లా అల్ల హవ సత్యనన్నారు అయ్య సత్యనన్నారు.
సత్యనన్నరా సత్యనన్నరా.
అరే రే అన్న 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 అరే అరే
అరే తమ్ముడు, అరే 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 లోపల నల్లెలుపు ఉంటుంది, తెల్లెలుపు ఉంటుంది, గొండెలుపు ఉంటుంది, గొయ్యలుపు ఉంటుంది, ఏడు ఎలుపులు ఉంటాయి. అయ్యా రాజావారి నువ్వు ముందు పోతున్నావు, ముందుగా నిన్ను మింగుతుంది, తర్వాత నన్ను మింగుతుంది.
చెట్టు మీద దయ్యం అంటావా?
అద్దో చెట్టు కింద పోవద్దు, చెట్టు మీద దయ్యం ఉన్నది.
చెట్టు మీద దయ్యం ఉందా? చెట్టు మీద దయ్యం ఉన్నదని చెప్పి వాళ్ళు అనుకునేటి వరకల్లా ఆ యొక్క చెట్టు మీద ఉన్న ఆడవిల్ల వర్ణవతి ఏమన్నది, అయ్యా నేను దయ్యాన్ని కాదు, నేను భూతాన్ని కాదు తండ్రి, నేను ఆడవిల్లనున్నదో.
ఆడవిల్లనటి వరకల తెలివి కల్లవాడు గుణవంతుడు జ్ఞానవంతుడు ఆ యొక్క సత్యశీల మహారాజు. ఆడవిల్ల మాటలు వేరే ఉంటాయి కొడుకులాల. ఒంటి మీద బట్టలు లేవాట. అన్నడా భుజం మీద లింగాశలను చూసిండు. మరి చెట్టు మీదకి వేయాలంటే ఆ యొక్క చెట్టు మీదకి ఓదు అన్నదా పలువురు అవుతూ చుట్టిండు. ఎప్పుడో ఆ బట్ట లోపల లింగాశల లోపల చుట్టైనా చెట్టు పైకి వేస్తున్నాడయ్యా ఓ పెద్దలాల. వర్ణవతి దేవి ఆ యొక్క లింగాశలను కట్టుకున్నది. చెట్టు కిందికి వచ్చేటి వరకల్లా ఆ యొక్క ఆ యొక్క సత్యశీల మహారాజు వర్ణవతి ముఖం చూసేటి వరకల్లా కొడుకు కొడుకు పరిసే పొద్దుకైన వడివంక ఉన్నది కానీ పిల్లకు వడివంక లేదు.
ఏ
ఏ తల్లి అన్నదో ఎరనాగదేవి కంటె కలమరే కలీపుల ఇంజమని బొడ్డుల చింతమని భోగంపు రూపులున్నది. ఏ తల్లి కన్నదో బిడ్డను, బిడ్డ ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డరు,
నీలో ఎవరు ఉన్నారమ్మా నా బిడ్డరా,
నీదే ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డరు,
నీదా ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డరా,
అయ్యో నాతోటి ఎప్పరాదా నా బిడ్డరు,
అయ్యో నాతోని చెప్పరాదా నా బిడ్డరా,
నిన్ను కన్నోడు కొట్టినాడా నా బిడ్డరు,
నిన్ను కన్నాడు పట్టినాడా నా బిడ్డరా,
నిన్ను కొన్నోడు తిట్టినాడా నా బిడ్డరు,
నిన్ను కొన్నాడు తిట్టినాడా నా బిడ్డరా,
అయ్యో నాతోటి ఎప్పు మానే గర్రాజురో.
నాతోని చెప్పమానే కారాదురా,
నా ఏమిటయ్య పెద్దలాలా అయ్యలాలా,
ఏమిటయ్య పెద్దలారా అయ్యలారా,
అయ్యో నా యొక్క బాధలైనా పెద్దలాలా,
అయ్యో నా యొక్క బాధలైన పెద్దలారా,
తండ్రి నీతోని చెప్పుకుంటా అన్నలారా.
అయ్యో నీతో చెప్పుకుంటా అన్నలా,
అయ్యా పెద్దలాలా, ఇక్కడికి దగ్గరైనా కానీ నా యొక్క పట్నమైన కానీ నాయనా నాకు ఊరు తెలియదు.
చెప్పేందుకు చెప్పకెందుకు చెప్ప.
నేను ఊరెందుకు చెప్పాలి, నేను చెప్పేందుకు చెప్పకెందుకు అయ్యా, నాది పుట్టినాడు సంది కాదు అన్నలాలా,
పుట్టినాడు నుంచి కాదు అన్నలారా,
నాది పుల్లందాల బతుకులు అయ్యే అయ్యలాలా
పులందాల బతుకులాయే అయ్యలారా.
అయ్యలాలా. ఇవాళ రోజునైనా మరి అడవిలో ఒంటరిగా బతుకైపోయింది. నాకు కింద కాళ్ళు కాలుతున్నాయి, మీద మిన్ను కొడుతున్నాయి, శివరాత్రి నిండులు సిక్కుబడి కొడుతున్నాయి, ఏడు పొద్దులు అవుతున్నాయి, ఏడు మాపులు అవుతుంది, కడుపులో అన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదయ్యా.
వెనక ఎవరు లేరు, ముందు ఎవరు లేరు.
నాకు వెనక ఎవరు లేరు తండ్రి, ముందు ఎవరు లేరు తండ్రి. నేను అటువంటి నాయనా నాకు తల్లి దగ్గర ఉన్నదా అని తల్లితోని చెప్పుకుందునా, తండ్రి దగ్గర ఉన్నదా అని తనతో చెప్పుకుందునా నేను.
ఆ యొక్క వర్ణవతి దేవి కలకల కలకల కన్నీరు పెడుతున్నది. మరి చూసిన నాయన గవ్వలాంటి కళ్ళకు రవ్వలో చినుకులు తీసుకుంటూ నా తల్లి పేరు చెప్పిందనుకో, నా తండ్రి పేరు చెప్పిందనుకో, నా అన్నగాని పేరు చెప్పిందనుకో, ఆ యొక్క ఈ యొక్క ఈ యొక్క రాజు చూసిన ఎప్పుడో నా తల్లిదండ్రి దగ్గరికి తోలకపోయినట్టు ఉంటే నా తల్లిదండ్రి ఏమంటారు?
ఏమంటారు?
బిడ్డ నీ అన్నగాడు ఏడని అడుగుతారు. అన్నగాడు ఆ యొక్క నా కావాలుండి ఎప్పుడో ఏ పెద్ద పులి తిన్నదో, ఏ పాము నా అన్నగాడిని గరిచిందో, అన్నగాని ప్రాణం పోయిందని చెప్పి నా తల్లిదండ్రులు తోడు చెప్పినట్టుంటే నా తల్లిదండ్రి గుండె వలిగి చచ్చిపోతారు అనుకున్నదో.
ఆ కన్న మా తల్లి ఏమనుకుంటున్నా, అయ్యా నాకు ఊరు లేదు, పల్లె లేదు, ఉండబోతే తలము లేదు, నా అన్న బలగం నాకు లేదు, చిన్న ఓడు లేడు, పెద్ద ఓడు లేడా అని సత్యశీల మహారాజు తోడి ఎప్పుతున్నదయ్యా ఓ పెద్దలారా. అప్పుడు ఆ గడియ లోపల చూస్తే సత్యశీల మహారాజు ఏమన్నాడు, పిల్ల నిన్ను చూడబోతుంటే పొడిసే పొద్దుకైనా వడివంక ఉన్నది కానీ నీకు వడివంక లేదు పిల్ల, నీకు ఇష్టమైనట్టుంటే నేను కాలు దొక్కి కళ్యాణం ఆడతానన్నాడయ్యా ఓ పెద్దలారా. సరే మంచిదనుకున్నది వర్ణవతి దేవి నాయన కన్యక పుట్టి కన్యక మరణించే బదులు కులముతో పని ఏల గుణవంతుడే దాత పెంట మీద మొలవదే మంచి తులసి అన్నట్టుగా ఇరవై తులాల బంగారం ఎందుకు, ఇంపైన భర్త కావాలంటారు, ఐదు తులాల బంగారం ఎందుకు, ఫస్ట్ క్లాస్ వరుడు కావాలనుకున్నది. మరి ఇతడు కూడా క్షత్రియుడే ఉన్నాడు, ఇతని అందచందాలు కూడా బాగున్నాయి అనుకున్నది. సరే మంచిదని ఆ యొక్క లగ్నానికి ఎప్పుడు ఒప్పుకున్నదో, నువ్వు ఒప్పుకున్నది లెక్క కాదు, నా తల్లిదండ్రి మరణం అయితే నన్ను పట్నం మీద ప్రజలు పెంచి పెద్ద చేసిర్రు, ఆ యొక్క పట్నం మీద ప్రజలు ఒప్పుకున్నట్టుంటే నేను కాలు దొక్కి కళ్యాణం ఆడతానన్నాడయ్యా ఓ పెద్దలాల. ఆ యొక్క దండు దశంగాన్ని తోలుకొని వర్ణవతిని తోలుకొని ఎట్లా పోతున్నాడు?
ఎట్లా
చే డప్పులు డప్పులు రావో మామ నాగులయ్య, జోడు డప్పులు రావో మామ నాగులయ్య,
జోడు డబ్బులు రావా మామ నాగులయ్య. చలో చలో చలో
ఏ డప్పులు డప్పులు రావో మామ నాగులయ్య, జోడు డప్పులు రావో మామ నాగులయ్య, ఏ గజ్జలు గజ్జలు రావో మామ నాగులయ్య, కాళ్ళ గజ్జలు రావో మామ నాగులయ్య,
ఏయ్
ఏ సిర్రలు సిర్రాలు రావో మామ నాగులయ్య, జోడు సిర్రాలు రావో మామ నాగులయ్య. ఆ యొక్క సత్యశీల నగరం లోపల దండు దశంగాని తోలుకొని వచ్చిండ్రయ్యా ఓ పెద్దలాలు. పట్నం మీది ప్రజవారి కండ్ల చూసిర్రు, అందులోపల ముత్తే తల్లులు తెలిసిన తల్లులు కండ్ల చూసిర్రు. ఆ యొక్క నిండు ముత్తైదులు పండు ముత్తైదులు జనిమూలనెత్తి నడిచిన పెద్ద మనుషులు కంకడి కంకడి మట్టెలు పెట్టుకున్న ఆ యొక్క తల్లులైన నిండు ముత్తైదు తల్లులు రూపాయలు బొట్టు పెట్టుకున్న తల్లులైన మంగళహారతి పట్టుకొని ఆ తల్లి వర్ణవాతికి ఎప్పుడు స్వాగతం పలికిరో అప్పుడు ఆ గడియ లోపల ఓ అవ్వలారా ఓ అయ్యలారా నన్ను పెంచి పెద్ద చేసిర్రు కాబట్టి ఈ పిల్లని అడవి లోపల నాకు దొరికింది, మీకు ఇష్టమైనటువంటి లగ్గం చేసుకుంటున్నాడు ఆ యొక్క రాజైనా. సత్యశీల మహారాజు ఇంత మాట వలికేడి వరకల్లా పిల్ల అంద చందాలు చూసిన కొడక, పిల్ల ముద్దుకున్నది నా కొడక, మరి ఈడికి ఈడు కలిసింది కొడక, జోడుకు జోడు కలిసింది కొడక. ఆ యొక్క అప్పుడు ఆ గడియ లోపల లగ్గానికి ఎప్పుడు ఒప్పుకున్నారు. నిమ్మలు కొట్టిన నీడలేసిరు, పచ్చలు కొట్టిన పందిరులేసిరు, ఆకాశం అంత అరుగులు భూదేవతంత గద్దెలు నెమలికలతోటి పందిరేసేన పట్నము తలకు తలకున మెరవంగా ఆ యొక్క వర్ణవతి దేవికి సత్యశీల మహారాజుకు లగ్గములు రా ఎత్తారో రమారము, వరి లగ్గములు రా ఎత్తారో రమారమ, వరి లగ్గమైన గెల్లి రామో రమ, అది పద రోజుల పండు ఎల్లే రమో రమ.
బామ నువ్వు ఇక్కడనే ఉండమన్నాడు సత్యశీల మహారాజు. ఎప్పుడో చూసిన కొద్ది కటారు చేతబట్టి వజ్రాల కిరీటం శిరస పైన పెట్టినాడు. కాగితాల కట్టకలందారి పుల్ల చేత పట్టిడు రాజ్య పరిపాలనకు ఎప్పుడు బయలుపోతున్నాడు. అయ్యో లోగిల్ల తల్లిరా గవర్నవతిరా. పొద్దు పొద్దున లేచి ఎప్పుడో తులసమ్మ పూజలు చేస్తుంది, పార్వతి పరమేశ్వరుని పూజలు చేస్తున్నారు. ఆ యొక్క భగవంతుడి వాడు మూడు కన్నులు ఈశ్వరుడు కనుక కళ్ళు చూసినాడు. బిడ్డ నీ గుణం మెచ్చిన నీ బుద్ధి మెచ్చిన అన్నాడు. అప్పుడు ఆ గడియ లోపల చూసిన ఆ యొక్క పరమేశ్వరుడైనా ఐదెల్లా హస్తముదాపుడుతోటే అయ్యో కలలో నా గా తల్లి నిలదప్ప పట్టేనా. గడియలంబడి గర్భం పెరుగుతున్నది నాయన, పండున్న దాగది ఫలమున్న దాగది అంటారు. ఓ తల్లులారా మీరు కనంది మేము రాలేదమ్మా. ఈనాటి వారికి పాపాన తొమ్మిది నెలలైతే ఆనాటి పుణ్యకాలం లోపల తొమ్మిది గడియలాటో. ఒక గడియ లోపల క్రింతలైతున్న, రెండు గడియ లోపల రేణి వన్ల మీద బుద్ధులు పుడుతున్నాయి తల్లికి. మూడు గడియ లోపల ముద్ద పిండం అవుతున్నది, నాలుగు గడియ లోపల నవసందులు వాస్తున్నాయమ్మా.
అమ్మా దాసి.
ఐదు గడియ లోపల పిండం ఆయుష్ పోతుంది, ఆరు గడియలు ఏడు గడియలు ఎలక పండ్ల మీద బుద్ధులు పుట్టినాయో. ఆ తొమ్మిది గడియాలు తోయంగా నిండేనా. తొమ్మిది గడియల తల్లి వర్ణవతి దేవికి కూసుంటే లెవ్వరాదు గున్న మామిడి కొమ్మ, లేత లెవ్వరాదు లేత మామిడి కొమ్మ, దుబురు దుబురు ఎంటికల దువ్వరాదు ముడవరాదు చేతులు సాకెట్లు వాయ సెలవీర గర్భిణి.
శబాష్.
మందమాయనమ్మ మనసు మంటి పైన గోలుగులకు షమ్మునుగులు చిత్రమనిపించే సొమ్ములు బరువాయ సోవనాంగికో. భర్త గట్టిన మాంగళ్యం బారుడు సాగుతున్న శిగురు జబ్బల శిఖముడిసింది బట్టంత పస్వాయ బాలంత రూపాయ్.
ఏయ్
ఏడుగురు దాశల్లో పెట్టుకొని కూడా మంత్రసాని పెట్టుకొని ఆ పశుపాల పడుతున్నదయ్యా ఓ పెద్దలాల. మరి పట్టు లోపల ఉన్న పిండమైన చలనర మదేమో అయ్యలకు మహారాజా, చేల్ హరణ మదేమో అయ్యలకు మహారాజా, చేల్ పట్టు లోపల పిండమైతే ఎడమ పదం ఎన్నుకుదన్నే కుడి పదం నాభిగానే బంతుల పిండమే.
నలభై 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 ఏ.
ఈ బాలుడు పుట్టిన గడియ లోపల చేలు ఊగని గంటలు ఊగ పట్టాను, మొగని గంటలు మొగ పట్టాను, మిన్ను కవర్ కవర్ కప్పే మిరుకుల వర్ష కురవ పట్టాను, పట్టవగలు సుక్కలన్నీ జల్లు జల్లు రాల పట్టానా. తొమ్మిది గడియల సక్కదలన కొడుకు జన్మనిచ్చింది వర్ణవతి దేవి. దాశొల్లు తా యొక్క తల్లి మైలగడిగిరు, కొడుకు మైలగడిగిర్రు. తల్లి నువ్వు పచ్చి బాలంతో తల్లి మాట్లాడదని చెప్పి కంటి కాటికి పెట్టి పంటికి దాసిన పెట్టి శవు లోపల వెళ్ళిపోయా దుదులు పెట్టాయినా ఆ కన్న తల్లిని వండ పెడుతున్నారయ్యా ఓ పెద్దలాల. నిత్యమంతా పేగును ముద్దు పెట్టుకుంటుంది. అన్నగాడు చనిపోయిన బాధ, అన్నగాడు అడవి లోపల వదిలిపెట్టిన వేయిన ఆ యొక్క బాధ మర్చిపోతుంది తల్లి వర్ణవతి. తల్లిదండ్రిని విడవాల్సిన బాధ మర్చిపోతున్నది. కన్న కొడుకును అల్లారి ముద్దుగో ఆ కన్న కొడుకును ఎప్పుడు పెంచుతున్నదో. ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. నా కొడుకు పేరు పెట్టుకుంటా నాకు బాధలున్నప్పుడు నా కొడుకు పుట్టిండా అని ఆ యొక్క భట్టు బ్రాహ్మణులు చూడంగా కొడుకు పేరు బాబా అని పెట్టిందయ్యా ఓ పెద్దలాల.
నా బాధ లోపల పుట్టినావు కాబట్టి.
మరి ఆ యొక్క తెలిసిన పెద్దలు గుణవంతులు జ్ఞానవంతులు ఉంటారట. వెనకటి కాలం లోపల చూసినవా బొడ్డు కాడ, మరి ఆ యొక్క చిన్ననాడు పాలరుగుటానికి, పెద్ద పెరిగినాక అన్నం అరుగుటానికి బొడ్డు కింద ఆ యొక్క బొడ్డు మీద రెండు సురుకులు పెడతారట వెనకటి తెలిసిన పెద్ద మనుషులు. నీ కొడుకు బిడ్డ సురుకు పెట్టాలన్న సమయం లోపల ఆ తల్లి వర్ణవతి ఏమంటే చెప్పుతున్నది, ఏం చేస్తున్నది? ఆ యొక్క బంగారంతో రెండు బాబాన్ని అక్షరాలు తయారు చేయించి ఆ యొక్క పొట్ట మీద సురుకులు పెడుతున్నదయ్యా ఓ పెద్దలాల. ఆట పెంచే కొడుకును నోట పెంచుతుంది, నోట పెంచే కొడుకును ఆట పెంచుతుంది. మగుల మీది గడ్డి సందం కన్న కొడుకును ఎప్పుడు పెంచి పెద్ద చేస్తున్నదో నా ఏడాది కొడుకైతున్నాడు కొడుకు. ఆ కొడుకును చూసుకుంటా కన్న తల్లి చూసినవా, రా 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 నా చిన్ని తనయా, అయ్యా రావు రోరి నా సిన్ని తనయా.
నా కొడుకా బాబు
అయ్య గజ్జలాది కళ్ళతోటో అయ్య గల్లు
అయ్యా గజలారి కళ్ళతోటో నువ్వు గల్లు గల్లునా నువ్వు ఎగురుతున్నావా కొడకా
అమ్మా.
కొడకా మగులు విని గడ్డి వాలే బంగారిగా తిగవాలే.
గా కొడుకును చూసుకుంటూ తల్లి సంబరపడుతున్నది, సంతోషపడుతుంది. గానాడు వర్ణవతి దేవి ఏమనుకుంటుంది, అయ్యో నా భర్తకు అడవి లోపల దొరికినప్పుడు ఏమంటే చెప్పిన నాకు తల్లి లేదు, నాకు తండ్రి లేరయ్యా, నాకు బలగం లేరు, బంధువులు లేరని చెప్పిన నాయన ఎందుకోటి నా అన్నగాడు కారండ్ర పడవి లోపల నా అన్నగాడు ఆగం అయిపోయిండు. ఈ వార్త తల్లిదండ్రికి చెప్పినట్టు ఉంటే తల్లిదండ్రి మరణం అవుతారు అనుకున్న దేవుడా, ఇవాళ నా భర్త తోడి చెప్పుతా, ఎందుకంటే నా భర్త నా తల్లి గారి పట్నం తీసుకుపోయిండు అనుకో, నా అన్నగాడు చనిపోయిన బాధను నా కొడుకును చూసి దిగమింగుతారనుకుంటున్నది. చేసుకున్న భర్త ఇంటికి వచ్చినాక నాదా నా తల్లి గారు ఉన్నా చెప్పి భర్త తోడు చెప్పుతాను అనుకున్నది. కన్న మా తల్లి ఎప్పుడు ఎదురు చూస్తున్నదో గానాడు తల్లికి తల్లి మీద ప్రేమ, తండ్రి మీద ప్రేమలు వచ్చినాయి. కొడుకు కొడుకో నా తల్లిగారి పట్నం పోతానని చెప్పి నా భర్తతోటి చెప్తానుకున్నది. లోగిళ్ళ లోపల తల్లి ఉండని కానీ అక్కడ రాజ్యం మీద రాజు ఆ యొక్క సత్యశీల మహారాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు, దేశ పరిపాలన చేస్తున్నాడు. మరి చూసిన సత్యశీల మహారాజు ఎప్పుడు రాజ్య పరిపాలన చేస్తుండో, దేశ పరిపాలన చేస్తున్నాడు. అదే సమయం లోపల ఢిల్లీ హస్తినాపురం లోపల చిన్ననాటి స్నేహితుడు ఆ యొక్క పెళ్లి చేసుకుంటున్నట. అన్నయ్య నా పెళ్లికి రమ్మని చెప్పి ఎప్పుడో గనక లేఖ రాసిండు. తమ్ముడా తప్పకుండా వస్తా అని చెప్పిండు. అన్నంత లోపల గనక నా యొక్క భార్య దగ్గరికి పోతా, నా యొక్క స్నేహితుని ఆ యొక్క పెళ్లికి నేను వెళ్ళిపోతా అని చెప్పి నా భార్యతోటి చెప్తా అనుకున్నాడు. ఆ యొక్క భార్య ఉన్న మేడకు వస్తున్నాడు సత్యశీల మహారాజు. సత్యశీల మహారాజు ఎప్పుడో లోగిళ్ళ బయటికి వచ్చాడు వరకల్లా వర్ణవతి ఆ యొక్క చేసుకున్న భర్తకు కమలవంత అన్నం పెట్టింది. బందుకు కూసుండి ఆ యొక్క గవ్వలాంటి కళ్ళకు రవ్వలో చినుకులు తీస్తున్నది. దేవి వర్ణవతి దేవి, లగ్గమైకి ఇన్ని రోజులైతుంది అశ్వినోటి మాట అన్న నా బామ, చేత దెబ్బ నిన్ను కొట్టిన బామ, గవ్వలాంటి కళ్ళకు రవ్వలో చినుకులు తీస్తున్నావు దేవి, నీ బాధేందో చెప్పుమన్నాడు. అన్నంత లోపల ఆడవిల్ల వర్ణవతి ఏమంట చెప్పుతున్నది కొడుకు, నాదా ప్రాణేశ్వరాల నాటి కాలం లోపల నీకు ఎప్పుడో చూసిన నాయన ఆ యొక్క అడవి లోపల నీకు దొరికినప్పుడు నాకు తల్లి లేరు, నాకు తండ్రి లేరు, నాకు చిన్న ఓడు లేడు, నాకు పెద్ద ఓడు లేదు, నాకు బలగం లేదని చెప్పిన నాకు తల్లిన్నాడు తండ్రి నా యొక్క తల్లిదండ్రి ఆ యొక్క అన్నగాన్ని విజయసేనుని దోలుకొని పుణ్యక్షేత్రాలు పూరు సేవించడానికి తిరుపతి ఎంకన్న గుడి కాడికి వేయరు. కొన్ని రోజుల తర్వాత బిడ్డ చేసుకున్న భర్త లంగవునో దొంగవునో మంచోడవునో, నిన్ను పుణ్యక్షేత్రాలు సేవించునో సేవించకపోవునో బిడ్డ, మనున్నన్ని రోజులు మా యొక్క మనున్నన్ని రోజులు బిడ్డ పుణ్యక్షేత్రాలకు తీసుకపోదని చెప్పి నా అన్నగాన్ని దోలేరు. నా అన్నగాడు కారండ అడవి లోపలికి వచ్చిన వాళ్ళు నాకు కావాలన్నాడు అడవి లోపల. ఆ యొక్క చూసిన రాత్రి వేళ లోపల కావాలన్న సమయం లోపల తెల్లార వరకల్లా ఎప్పుడు కనుక నా అన్నగాడు లేడు. అదే సమయం లోపల పండుకున్న సమయం లోపల నా ఒంటి మీద బట్టలన్నీ చెదలు తిన్నాయి. అప్పుడే మీరు వచ్చిర్రు. నా యొక్క తల్లిదండ్రి పట్నం పోదనన్నది ఓ పెద్దలాల బామా, ఎంత మాట పలికినా నాకు తల్లిదండ్రులు లేకున్నా కానీ నీకు తల్లిదండ్రులు ఉన్నారా? మీ తల్లిదండ్రులే నా అత్తమామ నా తల్లిదండ్రులు లెక్క భావించుకుంటా. బామా ఎప్పుడో నువ్వు వెళ్ళిపోమ్మన్నాడు. నేను కూడా వస్తు గాని నా యొక్క చూసిన ఢిల్లీ హస్తినాపురం లోపల నా స్నేహితుడు పెళ్లి చేసుకుంటూ పెళ్లికి వస్తానని మాట ఇచ్చిన ఆ యొక్క మాట ఇచ్చి తప్పరాదు, ఆడిన మాట తప్పరాదు బామా, నేను వెళ్ళిపోతున్నా. చిన్ననాటి నా స్నేహితుడు మంత్రి సత్యకీర్తి ఉన్నాడు, సత్యకీర్తిని దోలుకొని పోతానని చెప్పిండు. మంత్రి సత్యకీర్తిని వేసిన కొడక పదిహేను రోజుల దాకా నా అత్తగారి పట్నం లోపల నువ్వు ఉండాలి కొడక. ఏడుగురు బస్తబోయలు పిలిపించిన ఆ యొక్క మన లోపల ఆ యొక్క అందమైన ఆడవిల్ల వర్ణవతి వర్ణవతి కొడుకు బాబాను కూర్చుండబెట్టయినా తల్లిదండ్రి పట్నం దోలుతున్నాడయ్యా ఓ పెద్దలాల. అటువంటి బెస్తబోయిలు మాను లోపల ఆ యొక్క పిల్లని ఎత్తుకొని పిల్లగాన్ని ఎత్తుకొని ఎట్లా పోతున్నారు? చేల్ హైలో హైలే హంసకథ నా పడవ, చేల్ హైలో హైలే హంసకథ నా పడవ.
అయ్యో ఎకరాని కొండలే ఎక్కిపోతూ ఉన్నారు, అయ్యో దిగరాని కొండలే దిగిపోతూ ఉన్నారు.
దిగిపోతా ఉన్నారు. చలో చలో తొవ్వలు పట్టేనా
అయ్యో అడవి తవ్వలు వాళ్ళు కూడా పట్టిరి. మరి ఎప్పుడో కరండ పడివి లోపల ఆ యొక్క బెస్తబోయిలు మానెత్తుకొని ఎప్పుడు వస్తున్నారు. అలనాటి కాలమందు వర్ణవాతి దేవి ఎప్పుడో కలియాప చెట్టు మీద ఎప్పుడో వీళ్ళకు దొరికింది. అదే చెట్టు కాడికి వచ్చేటి వరకల్లా మరి సిరణ ఈకట్ల మరణ మబ్బులు అవుతున్నాయ్యా ఓ పెద్దలాల. మరి ఎప్పుడో వెనకేమి తొవ్వ కనిపిస్తలేదు. ఆ యొక్క డేర వేసిండ్రు. ఆ యొక్క డేర లోపల చూసిన ఏడుగురు ఏడు బంధువులు ఎప్పుడో గుడారం వేసుకున్నారు. మార్గ మధ్యం లోపల కనుక అడవిల్ల వర్ణవతి డేర వేసారు. ఆ యొక్క డేర లోపల వర్ణవతి దేవి కొడుకును ఎత్తుకున్నది ఓ పెద్దలాల. ఆ డేర లోపల ఆడవిల్ల వర్ణవతి ఉన్నది. ఆ యొక్క వర్ణవతి మీద కామం చూపుతోటి అప్పుడు ఆ గడియ లోపల మంత్రి సత్యకీర్తి వస్తాడు. వర్ణవతి కథ ఐదో భాగం సంపూర్ణమైనది. మరి ఆరు భాగాలుగా దీన్ని విభజించినాము. మరి వీడికి ఐదు భాగాలు చెప్పినాము. ఆరో భాగం లోపల ఆ యొక్క తల్లి కొడుకు వాసిపోతాడు, కొడుకు తల్లి వాసిపోతుంది. మాది ఇక్కడికి దగ్గర బా ఎప్పుడోలే మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలము, మరి గ్రామం ఆ యొక్క చూసిన నిజాంబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మంగాళ మానిపాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరోయమ్మ.
రే మంగాళ మానిపాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగళ జ్యోతిరోయమ్మ.
అరే మంగాళ మానిపాడారమ్మ మా కత్రశాల మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ గజల మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరోయమ్మ.
మంగళం నీరాంజనేయ కండకధిపతి పార్వతి కోడి.
ఓకే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.